హలో అండి, నమస్తే. ఈరోజు నేను బ్లౌజు కటింగ్ చేస్తున్నాను. ఇది చదువురాని వారికైనా, చిన్నపిల్లలకైనా, తెలివి తక్కువ వారైనా ఈజీగా కట్ చేసుకోవచ్చు. దీనికి నేను టేపు వాడట్లేదు, ఆది బ్లౌజ్ కూడా వాడట్లేదు, కొల బ్లౌజు. ఓన్లీ చేతి కొలతలతోనే ఈ బ్లౌజ్ అయితే నేను కటింగ్ చేస్తున్నాను. తప్పకుండా అస్సలు మిస్ కాకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓన్లీ చేతి కొలతలతోనే నేనైతే బ్లౌజ్ కట్ చేస్తున్నాను. 4 మడతలు మన సైడ్ ఫోల్డ్ ఉండేలాగా మడత వేసుకోవాలి. చూడండి, నా అరిచేయి పొడవు చేతి లూజు పెట్టుకున్నాను. అదే పొడవు కూడా అరిచేయి అంత పొడవు పెట్టుకున్నాను, మార్కింగ్ చేసుకున్నాను. ఇలా అంటే చూపుడు వేలు ఫస్ట్ లైన్ దగ్గర కొలిచి ఎక్స్ట్రా ఖర్చు కోసమని మార్క్ వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, చూపుడు వేలు పొడవు ఇలా మార్క్ చేసుకొని మన జాన్ ఎంత ఉందో అంత ఇలా ఒక 2 ఇంచుల దగ్గర చూడండి, చూపుడు వేలు సెకండ్ లైన్ దగ్గర ఒక మార్క్ చేసుకొని అక్కడ నుంచి జాన్ వరకు కొలుచుకొని ఇలా రౌండ్గా కొంచెం కరువు షేప్ తీసుకుంటూ ఇలా డాట్స్ వేసుకుంటూ ఈ చూపుడు వేలు మార్క్ చేసాం కదా, అక్కడకు ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ అయితే పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఇలానే ఎప్పుడు అప్పటికప్పుడు బ్లౌజులు కావాలనుకుంటే స్టిచ్చింగ్ చేసుకోవాలంటే నేను టేపు ఆది బ్లౌజుతో పని లేకుండా కట్ చేసుకుంటాను. చూడండి, చేతి కొలతలతో ఎంత పర్ఫెక్ట్గా నీట్గా వచ్చిందో. ఇప్పుడు సెంటర్లో ఒక మార్క్ వేసుకొని చూపుడు వేలు ఫస్ట్ లైన్ దగ్గర ఒక 1 ఇంచ్ వరకు మార్క్ చేసుకొని ఈ చూపుడు వేలు పొడవు దగ్గర ఆ ఫోల్డ్ సైడు మార్క్ వేసుకొని చూడండి, ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా కరువు షేప్ తీసుకోవాలి. అంటే మనకి హ్యాండ్స్కి ఫ్రంట్ సైడ్ వస్తుంది కదా, అలా బుగ్గలు లూజ్ లూజ్ రాకుండా ఉండాలంటే ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు కరువు షేప్ తీసుకొని కట్ చేసుకోవాలి. మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేలా ఇలా కొంచెం టక్స్ పెట్టుకున్నామంటే మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టు చూసుకోవాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయి ఇప్పుడు వెనక పార్టు కట్ చేసుకుందాం. ఓన్లీ చేతి కొలతలతోనే తీస్తున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే 2 జానలు పొడవు పెడుతున్నాను. 2 జానలు పొడవు దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా చూడండి, మన అరిచేయి ఎంత పొడవు ఉందో అంత పొడవు మార్క్ చేసుకుంటే మనకి షోల్డరు నెక్ రెండిట్లకి సరిపోతుంది. ఇప్పుడు జాన దగ్గర మనకి చెస్ట్ వెనక పార్ట్ ఉంటుంది కదా, భుజాల దగ్గర ఆ లూజ్ సరిపోతుంది. ఆ నడుము లూజ్ కూడా ఒక జాన అయితే సరిపోతుంది. నేనైతే ఎప్పుడు ఇలానే తీసుకుంటాను. ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఒక సెకండ్ చూపుడు వేలు దగ్గర మార్క్ చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, 2 బెత్తులు వేస్తే మనకి వెనక డీప్ నెక్కి పొడవు సరిపోతుంది. కింద సైడు ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకొని 2 బెత్తుల దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఈజీ మెథడ్లో చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నామంటే మనకి ఏ ఇది ఎలాంటి ఇబ్బంది ఉండదు. నీట్గా పర్ఫెక్ట్గా మనకి బ్లౌజ్ అయితే సెట్ అవుతుంది. చూపుడు వేలు దగ్గర మార్క్ చేసి చూపుడు వేలు అంత పొడవు మార్క్ చేసుకుంటే మనకి నెక్ పార్ట్ సరిపోతుంది. అరచేయి పొడవు తీసుకుంటే షోల్డర్కి నెక్కి వస్తుంది. కింద డీప్ నెక్ కూడా నేను చూపుడు వేలు పొడవు ఎంత ఉందో అంత తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని స్కేల్తో మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో షేర్ చేయండి కావాలనుకునే వారికి. ఇలా మొత్తం మనం మార్కింగ్ చేసిన దగ్గర లైన్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చుల దగ్గర ఇలా లైన్ వేసుకున్న తర్వాత చూడండి, మనకి వెనక పార్ట్కి లూజ్ పార్ట్కి కొంచెం పైన భుజాల దగ్గర ఇక్కడ వెనక వస్తుంది కదా చెస్ట్కి వెనక, అక్కడ కొంచెం ఒక అరించు లోపలికి మనం లూజ్ తీసుకున్నామంటే నడుము లూజు మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. కిందకి నడుము దగ్గర ముడతలు ముడతలు రాకుండా లూజుగా ఉండకుండా నీట్గా టైట్గా ఫిట్గా ఉంటుంది. ఇప్పుడు డీప్ నెక్కి ఇలా మార్క్ చేసుకొని లైన్ వేసుకోవాలి. చూపుడు వేలు ఫస్ట్ లైన్ దగ్గర మార్క్ చేసుకుంటే మనకు ఒక ఇంచు అరించు వరకు వస్తుంది. దీన్ని రౌండ్ చేసుకుంటే మనకి డీప్ నెక్ రౌండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూపుడు వేలు సెకండ్ లైన్ దగ్గర మార్క్ చేసుకుంటే మనకి చంక భాగం ఆమ్ రౌండ్ నీట్గా వస్తుంది. చూడండి, టేప్ వాడలేదు, బ్లౌజ్ వాడలేదు, ఈజీ మెథడ్లో మనం నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయండి. కావాలనుకుంటే ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చుల దగ్గర కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది 80 సెంటీమీటర్ బ్లౌజ్ పీసు. ఇలా కట్ చేసుకున్నప్పుడు కొంచెం ఫ్రంట్ పార్ట్కి కొంచెం పెద్ద సైజు వారైతే, సన్నగున్న వాళ్ళకైతే సరిపోతుంది, కానీ కొంచెం పెద్ద సైజు వరకు అయితే మనకి ఫ్రంట్ పార్ట్కి ముక్క అనేది పడుతుంది. చూడండి వెనక పార్ట్ ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకుందాం. ఇది 80 సెంటీమీటరు. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా సరిపోదు ముందుకి. చూడండి నేనైతే ఎలా చేస్తా, ఎలా కట్ చేసి మనము స్టిచ్ చేసుకోవచ్చో చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పైన బ్యాక్ పార్ట్ వేసి ఇలా చూడండి, నెక్ సైడ్ 4 వేళ్ళు, స్టిచ్చింగ్ సైడ్ 3 వేళ్ళు పెట్టి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మనము సేఫ్ బెల్ట్ పెట్టుకుంటాం కదా, ఆ సేఫ్ బెల్ట్ పెట్టినంత పొడవుతో ఫోల్డ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది.
ఇలా మొత్తం మార్క్ చేసుకొని చూడండి, కింద మనకి ఇది 80 సెంటీమీటర్ బ్లౌజ్ పీస్ కాబట్టి సరిపోలేదు ఫ్రంట్ పార్ట్కి. నేనైతే ఎక్స్ట్రా ముక్క మనమైతే ఇక్కడ వేసుకోవాలి. అప్పుడు మనం స్టిచ్చింగ్లో ఇది కలిసిపోతుంది, కనబడదు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తాను ఇది ఎలా మనం కనిపించకుండా కనబడకుండా చూసుకోవాలో. ఇలా కుట్టిన తర్వాత ముందుకు మనము చెస్ట్ పార్ట్ కుడతాం కదా, ఆ కుట్టే దాంట్లో ఇది లోపలికి వెళ్ళిపోతుంది, కవర్ అయిపోతుంది. అరచేయి పొడవంతా ఫ్రంట్ నెక్ పార్ట్ తీసుకున్నాను. ఒక లైన్ వేసుకొని ఇలా రౌండ్ చేసుకుంటే మనకు నెక్ పార్ట్ రెడీ అవుతుంది. కింద ఒక చూపుడు వేలు పొడవు పెట్టి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈజీగా మనం బ్లౌజ్ అనేది టేపు లేకుండా బ్లౌజ్, ఆది బ్లౌజ్ లేకుండా మనం కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు ఇది ఎలా కవర్ చేసి కుట్టాలో మీకు చూపిస్తాను. తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే నా వీడియో ఎంతవరకు వెళ్తుంది అనేది నాకు తెలియాలి కదా, ఎంతమంది చూస్తున్నారు అనేది. ఫుల్ చూసారా హాఫ్ చూసారా అనేది తెలియాలంటే మీరు ఫుల్ వీడియో చూసిన తర్వాత కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇవి సేఫ్ బెల్ట్ కోసం. సేఫ్ బెల్ట్ కోసం ఇలా మార్క్ చేసుకున్నాక సేఫ్ బెల్ట్కి ఫస్ట్ 3 ఇంచెస్ వెనక్కి 2 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి బ్లౌజు కటింగ్ రెడీ అయినట్టే. చూశారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thanks for watching.